నమస్తే బాబాయ్, మీ పేరు?
సీతారామయ్య పాటి వెలగపూడి.
ఎక్కడ బాబాయ్ మీది? వెలగపూడి. ఇప్పుడు గ్రామంలోనే అమరావతి పునఃశంకుస్థాపన కార్యక్రమం జరిగింది. మరి మోడీ గారు మాట్లాడుతూ మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ అమరావతిని కానీ పోలవరాన్ని కానీ మనమే కడదాము అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం, అసలు ఈ ప్రాంతానికి సంబంధించిన రైతుగా మీకు ఏ విధంగా అనిపించింది?
ఇంత ముందల అట్ట మాట్లాడలేదండి. పోయిన ఐదు సంవత్సరాలు శంకుస్థాపన చేసినప్పుడు మట్టి నీరు తెచ్చి వదిలేసిపోయాడు. ఆ ఆ సంకల్పమే మేము ఐదు సంవత్సరాలు ధర్నా చేసాం. ఏది పదహారు వందల ముప్పై ఒక్క రోజు ధర్నా చేసి జగన్ని ఎక్కడ రాజధానిలో ఏ స్థలం కూడా విధ్వంసం కాకుండా ఆపాము. మళ్ళీ చంద్రబాబు గారికి నూట అరవై నాలుగు సీట్లు రావటం, మోడీ గారు మరి పవన్ కళ్యాణ్ గారు కలవటం, జైల్లో పెట్టి చంద్రబాబుని జైల్లో పెడితే పవన్ కళ్యాణ్ ఆటోమేటిక్గా వచ్చి కలిశారు. మళ్ళీ మోడీ బీజేపీ కూడా వచ్చి కలిసింది. మాకు మూడు సంవత్సరాలు అభివృద్ధి చెందిద్దని మాకు డోకాయే లేదు.
అంటే ఇప్పుడు పునఃశంకుస్థాపన కార్యక్రమంకి వచ్చాను, మళ్ళీ రేపు ఈ అమరావతిని ప్రారంభోత్సవం కార్యక్రమం కూడా నేను వస్తాను అని చెప్పేసి తెలుగులోనే ఆయన మాట్లాడడం ఎలా అనిపించింది అసలు మీకు?
చాలా సంతోషం. ఇంత మొదలు ఎప్పుడు తెలుగు రాదు ఆయనకి. మన అమరావతి పేరు చదువుతూ అభివృద్ధి మేమే చేయాలి ఆంధ్రప్రదేశ్కి అన్నాడు.
అవును.
ఖచ్చితంగా చేస్తాడు ఈసారి. మా చంద్రబాబు గారికి ఎంపీ సీట్లు బాగా అవసరం ఉంది. పోయిన ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు గారిని వాటేసుకోవడం కాదు, ఎడంగా ఉంచాడు అసలు.
అవును.
ఇప్పుడు ఆటోమేటిక్గా వాటేసుకుంటున్నాడు మోడీ గారే. ఎందుకనంటే చంద్రబాబు విజను, ఎంపీలు అవసరము, మరి చక్రం తిప్పే శక్తి ఉంది.
ఎంపీ బలం.
అందుకని మూడోసారి ప్రధాని కావాలంటే చంద్రబాబు రెండో పార్టీ, బీజేపీ తర్వాత తెలుగుదేశమే ఎంపీ సీట్లు ఎక్కువ ఉన్న పార్టీ.
అవును.
అందుకని కంపల్సరీగా చంద్రబాబు గారు అడిగినవన్నీ ఇస్తానే ఉన్నాడు. మనకి అభివృద్ధి మటుకి మోడీ గారు చేస్తాడు ఈసారి మటుకి.
ఏంటంటే అసలు జగన్ గారికి కూడా ఆహ్వానం పంపించారు, గతంలో శంకుస్థాపన కార్యక్రమం చేసినప్పుడు కూడా ఆహ్వానం పంపించారు, ఆయన రాలేని పరిస్థితి. అప్పుడు కూడా తర్వాత మూడు రాజధానుల కాన్సెప్ట్ని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు పునఃశంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా ఆయన హాజరు కాలేదు. మళ్ళీ రేపు ఒకవేళ మూడు రాజధానుల కాన్సెప్ట్ కనుక బయటికి తీసుకొస్తే ఎలా ఉంటుందంటారు పరిస్థితి? ప్రజలు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందంటారు?
అసలు మూడు రాజధాని సపోర్ట్గా అసలు లేదండి. మూడు రాజధాని సపోర్ట్ లేకనేగా మరి మొన్న నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది.
అవును.
లేకపోతే నూట అరవై నాలుగు ఎందుకు వస్తాయి జగన్కి? మూడు రాజధానులు అనపోతే జగనే గెలిచేవాడు. మూడు రాజధానులు అంటేనే ఓడిపోయాడు. అమరావతి సపోర్ట్ లేదు కాబట్టి, నాశనం చేశాడు కాబట్టి జగన్ పోయాడు. ఆ పదకొండు సీట్లు ప్రతిపక్షం కూడా లేదు.
అవును.
ఇంకా కంపల్సరీగా అసలు జగన్ అసలు పార్టీయే ఉండదండి. జగన్ పార్టీయే అసలు ఈసారి నెక్స్ట్ ఉండదు. ఇదంతా ఏం చేశాడని వస్తాడు చెప్పు. పలానా చే ఐదు సంవత్సరాలు పలానా చేసుకోవడానికి పలానా ఇది ఇది చేశాను, ఇది కట్టాను అన్న రుషికొండ కట్టాడు, పనికిరాని రుషికొండ. దాన్ని దేనికి ఉపయోగించకుండా అప్పుడు మరి టీటీ అదే మరి ఎల్టీడీఏ ఏదో ఆ చెట్లు నరికేదాన్ని ఇప్పుడైతే మరి చెట్లు నరికే వాళ్ళని ఇప్పుడు ఆపుతున్నారు.
అవును.
అప్పుడు జగన్ టైంలో ఎందుకు ఆపలేదు వాళ్ళు? మరి ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు?
Green tribunal.
Green ట్రిబ్యునల్లో అప్పుడు చాలా జగన్ టైంలో ఆపలా, మరి ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు?
అవును.
ఏది వ్యవస్థలు పనిచేసినప్పుడు, సక్రమంగా పనిచేసినప్పుడు అన్నీ నడుస్తాయి. వ్యవస్థలు పనిచేయనప్పుడు ఏదైనా కేసులు కానీ ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు చేశాడు జగను. అందుకని జగన్ రావడానికి అవకాశం లేదు.
అంటే నిన్న జరిగిన సభ అట్రప్లాప్ అయిందని చెప్పి అంబటి రాంబాబు కామెంట్ చేస్తున్నారు, అసలు దీని గురించి ఏమంటారు?
అసలు అంబటి రాంబాబు గారు మా ఎలవపూడి మా ఊరు మా ఊరు వాళ్ళకే ఖాళీ లేక బయట ఉన్నారండి. మా వాళ్ళు ఆడవాళ్ళు వెళ్తే కిలోమీటర్ దూరంలో నుంచొని ఉన్నారు. అసలు సభలో పెనుమల నుంచి ఎర్రబాలెంలో ఉన్నారు, పెనుమల నుంచి వచ్చిన వాళ్ళు ఎర్రబాలెంలో ఆగిపోయారు. అసలు జనం ఇసుకైతే రాలా, మేము దగ్గరాలకే కాలు సీట్లేదు. నీకు అంబటి రాంబాబు ఊరక ఏదో నోటి మాటలు చెప్పటే కానీ వాళ్ళకి జనమే లేరు. ఇక అసలు వైసీపీ పార్టీ అనేది ఉండదు. ఇక రాబోయే ఐదు సంవత్సరాలు నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేటికి జగన్ పార్టీ ఉండదు.
అంటే అది అమరావతి కాదు, ఇంకా భ్రమరావతే, ఇంకా గ్రాఫిక్సే చూపిస్తున్నాడు, మళ్ళీ ప్రజలను మోసం చేస్తున్నాడు చంద్రబాబు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
మరి పోయిన ఐదు సంవత్సరాలు ఆ బిల్డింగ్లో మరి నువ్వు వచ్చినాక గ్రాఫిక్స్ అన్నావు, ఏడారు అన్నావు, అది అన్నావు, ఇది అన్నావు, మరి దాని మీద ఎక్కి దూకమంటే దూకలేదుగా. మా బొత్స సత్యనారాయణ వచ్చాడు, మరి ఇవన్నీ చూశాడుగా. మరి వాళ్ళందరూ దూకమంటే దూకలేదు. గ్రాఫిక్స్ అయితే దూకితే దెబ్బలు తగలవుగా సినిమాలో మళ్ళీ గ్రాఫిక్స్ అయితే. అదేం లేదు, గ్రాఫిక్స్ కాదు, అన్నీ కడుతున్నారు. రోడ్లు చూడు, తారు రోడ్లు కానీ ఇప్పుడు మోడీ రావటాన వంద కోట్లు అయింది అంటున్నారు. ఆ వంద కోట్ల ద్వారా పొలం అంతా బాగా అయిపోయింది. సో ఏది మోడీ గారు రావటాన తారు రోడ్లు కానీ మామూలు డొంక రోడ్లు కానీ అవన్నీ బాగా అయిపోయినాయి. ఆ మోడీ గారు రాకపోతే ఈ వంద కోట్లు ఖర్చు అవుతాయి. ఏదైనా పెట్టాలంటే మనం పెళ్లి చేసుకోవాలంటే ఖర్చు అవట్లా. అట్నే పునః పునఃప్రారంభం అంతే. పోయిన ఐదు సంవత్సరాలు నాశనం చేశాడు జగన్ కాబట్టి అందుకని మళ్ళీ చంద్రబాబు వచ్చి పునఃప్రారంభం చేశాడు. మనకి అభివృద్ధి మటుకు డోకా లేదు.
ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒక హైదరాబాద్ కానీ బెంగళూరులా కానీ ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ అయ్యి రాజధాని రూపు మారే అవకాశం ఉంటుందంటారు ఆ విధంగా?
ఆ రోడ్లు భవనాలు కొంతవరకు అయిపోతే ఏది మనం ఊరక కడతామంటే మన ఇల్లు కట్టుకోవడానికే సంవత్సరం అంటే సంవత్సరంన్నర పడుతుంది. ఒక రాజధాని నలభై అంతస్తులు కట్టాలంటే ఊరకనే ఉండదు. ఎంత స్పీడ్గా కట్టినా కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఉండదంటే స్పీడ్గా చేస్తారు. డబ్బులు ఇస్తానంటున్నాడు మోడీ గారు. డబ్బులు చంద్రబాబుకి ఎంత ఇచ్చినా కానీ వర్క్ అయిపోతూనే ఉంటుంది, డబ్బులు చాలవు. చంద్రబాబుది ఏది ఇరవై సంవత్సరాల విజనం ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు. ముందు చూపుతో ఇప్పుడు విమానాశ్రయానికి ఐదు వేల ఎకరం కావాలంటున్నాడు. మరి అమ్మ ఇప్పుడు బేగంపేట ఉంది, ఇప్పుడు హైదరాబాద్ నుంచి శంషాబాద్ పోవాలంటే అరవై డెబ్బై కిలోమీటర్లు అవుతుంది.
వెళ్ళాలి, అవును.
అందుకని ముందల చూపుతో నీకు విమానాశ్రయానికి పొలం తీసుకుంటున్నాడు.
రైట్ బాబు, సంతృప్తిగానే ఉన్నారు అయితే అందరూ?
రాజధానిలో రైతులందరూ సంతృప్తిగానే ఉండం.